తిరుప్పావై తెలుగు పాటలలో 25వ పాసురం.
ఒకతే బిడ్డడై పుట్టిన రాత్రియే మరి ఒక్కతెకును బిడ్డడవై దొంగ చాటుగా పెరుగుచునుండగా అది సహింపక క్రౌర్యముతో నీకు చెడుగునే తలచుచునుండెడు కంసుని కడుపున చిచ్చువలెన్ వెలుగుచునుండెడు యో పురుషోత్తమ నిను వేడుటకే వచ్చితిమి. కానుకలెల్లను మాకున సంగిన సిరికిని సిరియై విలసిల్లు నీ సంపదయును నీ శౌర్యంబును ముదము మీరగా వాడుచును. మా పరితాపములెల్లను దీరగ మహదానందము పెంపొందన్ ఆడుచు పాడుచు లీలల దేలుచు నీతో నుందుము హాయిగను. కామితంబులను కొల్లగని నెడి సర్వసిద్ధిదము మననోము. రాధామోహన కృష్ణ మురారే మురళీ మోహన గోవింద.